Hi everyone, good afternoon, sorry, very good morning. ఈరోజు మనం సోషియో ఎకనామిక్ సర్వేలో జిఎస్డిపి అట్ కరెంట్ ప్రైజెస్ని ఒకసారి చూద్దాం. రెండు వేల పద్నాలుగు ఒకవైపునిచ్చాడు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఒకవైపునిచ్చాడు. ప్రైమరీ సెక్టార్లో ఎంత యాడ్ అయిందో నెంబర్స్ చూద్దాం. ఒక ఒక్కొక్కసారి జీవీఏ ఎట్ బేసిక్ ప్రైస్ అని అడిగితే కనుక మనం ఈ ఆన్సర్ పెట్టాల్సి ఉంటుంది. ఇలా వాల్యూస్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ప్రైమరీ సెక్టార్ వచ్చేటప్పటికి రెండు లక్షల నలభై వేల ఐదు వందల డెబ్బై ఆరు అయితే యాడ్ అయింది. సెకండరీ సెక్టార్ వచ్చి రెండు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల యాభై ఒక్క లక్షల కోట్లు. అత్యధికంగా గ్రాస్ వాల్యూ యాడెడ్లో, గ్రాస్ వాల్యూ యాడెడ్ ఇది బేసిక్ ప్రైస్లో. ఇక్కడ మనకి జిఎస్డిపిలో టెరిషరీ సెక్టార్లో ఎనిమిది లక్షల ఎనభై వేల ఐదు వందల అరవై తొమ్మిది అయితే యాడ్ అయింది. ఓవరాల్గా టోటల్ జీవీఏలో కనుక మనం చూసుకుంటే గతంలో అంటే పద్నాలుగు పదిహేనులో నాలుగు లక్షల అరవై ఆరు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఉంటే కనుక పదమూడు లక్షల నలభై వేల నాలుగు వందల తొంభై ఆరు కోట్లు అయితే యాడ్ అవడం జరిగింది. ఇప్పుడు మనం ఇంకోటి చూద్దాం. Sorry, G V G S D P at market ప్రైస్లో కనుక మనం చూసుకుంటే ఎంత యాడ్ అయింది అంటే ఐదు లక్షల కోట్లు ఉంది సుమారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ వాల్యూ ఇంపార్టెంట్, పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై కోట్లు అయితే యాడ్ అవ్వడం జరిగింది. అంటే ఈ రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై మూడుకి ఈ మధ్యలో మూడు శా మూడు రెట్లయితే పెరగడం అయితే జరిగింది. ఇప్పుడు మనం జిఎస్డిపి అట్ కరెంట్ ప్రైజెస్లో ఎంతవరకు పెరిగిందో చూద్దాం. గతంలో జిఎస్డిపి మనకు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంట్ ఉంది. కానీ కరోనా రావడం వల్ల ఇక్కడ నుంచి ఇక్కడికి ఏమైందంటే లెవెన్ పాయింట్ నైన్ టూ పర్సెంట్కి మాత్రమే growth rate G S D P at current price eleven point nine two percent మాత్రమే ఉంది. ఈ వాల్యూ ఖచ్చితంగా పెట్టుకోవాలి. Eleven point nine two percent మాత్రమే ఇది యాడ్ అయింది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సెక్టరల్ కాంట్రిబ్యూషన్ ఇచ్చాడు. ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి పై చార్ట్లో ఇచ్చాడు. సారీ, ఇక్కడ చూద్దాం. Telangana sectoral contribution G S D P at current ప్రైజెస్లో కనుక మనం చూసుకుంటే ప్రైమరీ సెక్టార్లో seventeen point nine percent add అయింది.
సెకండరీ సెక్టార్లో sixteen point four percent add అయింది. టెరిషరీ సెక్టార్లో sixty five point seven percent అయితే యాడ్ అయింది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఎంత శాతం కరెంట్ ఇయర్ ప్రైసెస్లో పెరిగింది అంటే fifty nine point four percent increase అయింది. జీవీఏ ఎట్ బేసిక్ ప్రైస్ మనం చూసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇక్కడ మనం ఇంకొకటి చూసుకోవాలి, వీటిని కరెంట్ ప్రైసెస్ ఉన్నాయి కదా, ఈ కంట్రిబ్యూషన్ని అసెండింగ్ ఆర్డర్ డిసెండింగ్ ఆర్డర్ అని కూడా అడుగుతాడు. అప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే first primary sector seventeen point nine ఉంటే టెరిషరీ సెక్టార్ మాత్రం సిక్స్టీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది. సెకండరీ సెక్టార్ ఇప్పుడు tertiary sector sixty five point seven percent ఉంది. సో ఆబ్వియస్లీ ఇది ఎక్కువ ఉంది, ఇది పైకి వస్తుంది. పైనుంచి కిందకి పెట్టండి అంటే కనుక ఇది పైకి వస్తుంది, నెక్స్ట్ ప్రైమరీ సెక్టార్ వస్తుంది, తర్వాత వచ్చేది ఏంటంటే సెకండరీ సెక్టార్. సో అలా అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్లో కూడా గుర్తుపెట్టుకోమంటే ఇలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో అదొకటి ఇంపార్టెంట్. అలాగే ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఆల్ ఓవర్ ఇండియాలో లేబర్ పార్టిసిపేషన్ రేట్ ఎలా ఉంది అంటే కనుక లేబర్ పార్టిసిపేషన్ రేటు తెలంగాణ అర్బన్లో ఎలా ఉంది, రూరల్లో ఎలా ఉంది. తెలంగాణ గ్రామీణ ప్రాంతంలో డెబ్బై మూడు పాయింట్ ఒక శాతం మంది పనిచేస్తున్నారు, అంటే వందలో డెబ్బై మూడు మంది పనిచేస్తున్నారు. ఇండియాలో sixty four point two percent ఉంది, అంటే వందలో అరవై నాలుగు మంది ఇండియాలో పనిచేస్తున్నారు. Come to the very important point, urban. Telangana అర్బన్లో fifty five point six percent మాత్రమే పనిచేస్తున్నారు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ అమెజాను ప్రైమ్ కానీ నెట్ఫ్లిక్స్ కానీ చూస్తూ కూర్చున్నారు. నెక్స్ట్ ఇండియాలో fifty five point one percent male మాత్రమే, మేలో ఫీమేలో పనిచేస్తున్నారు. ఓవరాల్గా మనకి లేబర్ పార్టిసిపేషన్ రేటు గ్రామాలు ప్లస్ అర్బన్ రెండు కలుపుకుంటే sixty six point five percent మాత్రమే పనిచేస్తున్నారు. ఇండియాలో వచ్చి sixty one point one percent sixty one point six percent మాత్రమే పనిచేస్తున్నారు. లేబర్ పార్టిసిపేషన్ రేట్ తెలంగాణలో మనం క్లియర్గా చూసుకుంటే ఇండియాలో మేల్ మెయిల్ ఇదేంటి ఓవరాల్గా మేలు ఫీమేలు, ఇక్కడ స్పెసిఫిక్గా తెలంగాణ ఇండియా స్పెసిఫిక్గా మనం చూసుకుంటే లేబర్ పార్టిసిపేషన్ రేట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం మేల్ వచ్చి తెలంగాణలో వందకి ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఒక శాతం మేలు, అంటే వందలో ఎనభై ఒక్క శాతం మంది మేలు పనిచేస్తున్నారు. ఇండియాలో వచ్చి ఎనభై మూడు పాయింట్ రెండు మే శాతం మేలు పనిచేస్తున్నారు. అంటే తెలంగాణలో మేలు కన్నా ఇండియాలో మేలు ఇంకొక రెండు శాతం రెండు పాయింట్ రెండు శాతం ఎక్కువ పనిచేస్తున్నారు. Come to the female labour participation rate కనుక చూసుకుంటే తెలంగాణలో వందలో సగం మంది మాత్రమే పనిచేస్తున్నారు. వాళ్ళకి స్కిల్స్ లేకపోవడం కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇంకేమన్నా కారణాలు కావచ్చు. Okay, fifty point four percent మాత్రమే పనిచేస్తున్నారు. ఇండియాలో వచ్చేసేటప్పటికి thirty nine point eight percent మాత్రమే ఉంది. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఇండియాలో పార్టిసిపేషన్ రేట్ ఎంత ఉందంటే థర్టీ నైన్ పాయింట్ ఎనిమిది శాతం మాత్రమే లేబర్ పార్టిసిపేషన్ రేటు ఉంది. సో ఇలా మనం ప్రతిదీ రాసుకుని చదువుకుంటే కనుక ఈజీగా గెయిన్ చేయడానికి అవకాశం ఉంది. ఇంకొకసారి చూద్దాము, ఇంకొకసారి మనం <clears throat> చూద్దాం. ఇక్కడ ఏమన్నాడంటే కరెంట్ ఇయర్ ప్రైసెస్ ప్రకారం ఎంత యాడ్ అయింది, రెండు లక్షల నలభై వేల ఐదు వందల డెబ్బై ఆరు. సెకండరీ సెక్టార్ ఎంత, రెండు లక్షల పంతొమ్మిది వేల మూడు వందల యాభై ఒకటి. టెరిషరీ సెక్టార్ ఎంత అంటే ఎనిమిది లక్షల ఎనభై వేల ఐదు వందల యాభై తొమ్మిది. బేసిక్ ప్రైస్ ప్రకారం చూసుకుంటే పదమూడు లక్షల నలభై వేల నాలుగు వందల తొంభై ఆరు. మార్కెట్ ప్రైస్ ప్రకారం చూసుకుంటే పద్నాలుగు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల అరవై కోట్లు. సో ఇక్కడ మనం చూసుకుంటే సెకండరీ సెక్టార్ కనుక చూసుకుంటే eleven point nine percent. So sectoral contribution చూసుకుంటే seventeen point nine percent, sixteen point four percent, sixty five point seven percent ఇలా ఉంది. Increased by six fifty nine point four percent. ఇది ఓవరాల్గా. Okay, subscribe.